హలో, సమ్మర్ సీజన్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది మామిడి పళ్ళు. మరి మామిడి పళ్ళు ఈ సీజన్ అయిపోతే వెళ్ళిపోతాయి కదా. మరి అలా వెళ్ళిపోయిన తర్వాత మనం బాధపడినా లాభం లేదు. కాబట్టి మామిడి పళ్ళు ఉన్నప్పుడే దాంతో మంచిగా mango jam and mango jelly చేసేద్దాం. ముందుగా మ్యాంగోస్ని తొక్క తీసేసి కట్ చేసేసుకోండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మంచిగా మ్యాంగో ప్యూరీ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి వేడైన తర్వాత మ్యాంగో ప్యూరీ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. దాంట్లోని రెండు కప్పుల షుగర్ అనేది వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కిందన అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది చేస్తున్నప్పుడు మనకి ఒకవేళ పైకి వచ్చినట్టయితే కొంచెం మూత ఒకటి పెట్టుకొని చేయండి. మీరు మూత పెట్టుకుంటే పక్కనే ఉండాలి. మూత పెట్టి అలా వదిలేయకూడదు. అలా కలుపుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మ్యాంగో ప్యూరీ అనేది మనకి మంచిగా దగ్గర పడుతుంది. ఇలా యాక్చువల్లీ దీన్ని మనం మూత పెట్టకుండా చేయాలి. కానీ నేను ఇక్కడ మూత ఎందుకు పెడుతున్నానంటే హై ఫ్లేమ్లో చేస్తున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్లో చేసుకుంటూ అలా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి మ్యాంగో ప్యూరీ అనేది గట్టి పడుతుంది. ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకోండి. తీసేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసేస్తే ఈక్వల్గా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మిగతా దాన్ని చల్లార్చుకొని ఒక బాటిల్లోకి తీసుకుంటే మనకి మ్యాంగో జామ్ అనేది రెడీ అయిపోతుంది. మ్యాంగో జామ్ ఇది స్లైసెస్గా చేసుకొని బ్రెడ్ స్లైసెస్ మీద వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ప్లేట్ని ఒక నెట్ క్లాత్తోని మూసేసి మనం ఎండలో పెట్టేసాం. ఎండలో పెట్టేసిన తర్వాత మనకి ఇలా ఎండిపోతుంది. ఇలా ఎండిపోయిన తర్వాత దీన్ని మనం మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, రోల్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత హ్యాపీగా మ్యాంగో సీజన్ అయిపోయినా పర్లేదు, హ్యాపీగా తినేయండి. ఇది మంచిగా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you so much.